కేటీఆర్, హరీష్ రావుపై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించి విష ప్రచారం చేయడం ఇద్దరికీ కొత్త కాదని అన్నారు. తెలంగాణ ప్రజలు సుఖంగా ఉండొద్దని కేటీఆర్, హరీష్ రావు కోరుకుంటున్నారని విమర్శించారు.
మంచి పరిణామం, ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకునే సమయంలో ఇద్దరు బావా బామ్మర్దులకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ ప్రజలను పక్కదో పట్టించే విధంగా విష ప్రచారం చేయడంలో ఇదేం కొత్త కాదు. గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలలో అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళిద్దరు చేసే పనే ఇది. ఈరోజు ముఖ్యంగా కేటీఆర్ వచ్చి ఏదైతే కీలకమైనటువంటి నిర్ణయాన్ని అశ్రద్ధతో వ్యవహారం చేసిరని ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి మెట్రో విషయంలో కేటీఆర్ మాట్లాడతాడు. హరీష్ రావు ఏమో లిక్కర్కి యూరియాకు లింక్ పెట్టి రాష్ట్రంలో ఎక్సైజ్ పన్నుల విషయంలో ఏదో మాట్లాడుకుంటూ వస్తుంది, ఎక్సైజ్ మన వైన్ షాప్ టెండర్ల విషయంలో. సో నేను ఏమంటున్నా అంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఒకటి ఉంది. రెండు వేల పదిలో మెట్రోని ఎప్పుడైతే ప్రారంభించాలనుకుర్రో మెట్రోని ఒక ఐడియా తీసుకొచ్చింది రెండు వేల పదిలో జైపాల్ రెడ్డి గారు హయాంలో అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు ఢిల్లీ తర్వాత హైదరాబాదే డిస్టెన్స్ వైజ్ సెకండ్ పొజిషన్లో ఉండే అప్రూవల్స్ అప్పుడు. సరే, టూ థౌజండ్ సెవెంటీన్లో మనం మెట్రో తెచ్చుకున్నాం. కోవిడ్ కారణాలు, చాలా కారణాలు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించి కమర్షియలైజ్ ప్రాపర్టీస్ కట్టుకోవడానికి ఎల్ఎన్టీకి ఇస్తే వాళ్ళు విఫలమైపోయారు, వాళ్ళు కట్టుకోలేకపోయారు. ఇప్పుడు ఫేజ్ టూని స్టార్ట్ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని డెవలప్ చేయాలన్న విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పది సార్లు ఖట్టర్ గారిని కలిస్తే ఖట్టర్ గారు అందరూ ఓకే.